హలో ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ టెర్రస్ గార్డెన్ హార్వెస్ట్ అండి. టెర్రస్ గార్డెన్లో ఈ వీక్ అయితే చాలా అంటే చాలా ఆకుకూరలు వచ్చాయండి. అవేంటో చూద్దాము. ఇవి నాటు గులాబీలు అండి. నాటు గులాబీలో రెండు రకాలు ఉన్నాయి. ఇదేమో తీగ గులాబీ, ఇది tomato red colour, super colour, అసలు చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ పూల హార్వెస్ట్తో స్టార్ట్ చేస్తున్నానండి. తర్వాత ఇదంతా కూడా ఎర్ర కాడల తీగ బచ్చలి ఆకుకూర విత్తనాలు తయారైపోయి ఆ కుండీలో ఎక్కువ పడ్డాయి అన్నమాట. ఇంకా సరే కొన్ని రోజులు ఆకుకూరకు పనికి వస్తుంది కదా, లేత ఆకులు చూడండి ప్రతి దాంట్లో ఇవన్నీ కూడా వేసిన విత్తనాలు కాదు. మనం టెర్రస్ గార్డెన్ పెంచడం అంటే ఇదే లాభం. అంటే మనం వేసినవి కొన్ని వస్తాయి, వేయనివి అయితే చాలా వస్తాయండి. ఆకుకూరలు అయితే ప్రత్యేకించి ఈ హెల్త్కి సంబంధించిన ఆయుర్వేద మొక్కలు అయితే ఈజీగా వస్తాయి మనం వేసిన వాటికన్నా కూడా. వేసిన వాటిల్లో ఎంత అయితే హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో అంతకన్నా డబల్ ఈ పడి మొలిచి వచ్చి హెల్తీగా పెరిగిన వాటిల్లోనే ఎక్కువ ఇమ్యూనిటీ ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు నేను ఈ ఆకుకూర తీసినాక ఈ టబ్ ఎందుకంటే ఇది ఆల్రెడీ టబ్ ఫిల్లింగ్ చేసిన దాంట్లో పడొచ్చినాయి కదండి, అవన్నీ తీసేసాను. ఇప్పుడు విత్తనాలు వేద్దామనేసి ఇప్పుడు అది ఖాళీ చేసేసాను. ఇంక ఈ టబ్లో చూడండి, ఈ ఎర్రకాడలు తీగ బచ్చలు పడిన దాంట్లో కాసరగడ్డలు పెట్టాను లాస్ట్ ఇయర్ది అనమాట. అది ఇప్పుడు సీజన్ కాబట్టి ఇప్పుడు అందులోంచి మొక్క స్టార్ట్ అవుతుంది. అందుకనే ఇవన్నీ తీసేస్తే దానికి బలం అందుకుంటుందని చాలా వరకు అయితే పెద్ద పెద్దవన్నీ తీసేస్తున్నాను వేర్లతో సహా. ఈ బచ్చలి కూరతోటి పచ్చడి చేద్దామని తీస్తున్నానండి. ఇదంతా కూడా చూడండి, వాటిల్లో ఉన్నోటిల్లో పెద్ద పెద్దవన్నీ తీసేసి హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి. ఇంకా చాలా వస్తుంది. తోటకూర, కామంచి కూర ఇవన్నీ కూడా ఇందులో పడొచ్చినాయి అన్నమాట. ఇవన్నిట్లోంచి పెద్ద పెద్దవన్నీ తీసేసి ఈ బార్డర్ చుట్టూరు కూడా మళ్ళీ వేరే విత్తనాలు ఆకుకూరకు సంబంధించినవి వేస్తాను చూడండి. ప్రస్తుతానికైతే హార్వెస్ట్ చేసుకుందాం. ఇదంతా కూడా ఎంత వచ్చిందో చూడండి ఆ ఒక్క టబ్లో. ఇంకా నెక్స్ట్ ఇదంతా స్పేస్ ఉంది కదా, ఇంకా అది పైకి పాకేదానికి అక్కడ సెట్ చేయాలని నేను అలా సెట్ చేస్తున్నాను. ఈ చుట్టుపక్కలదంతా తీసేస్తున్నాను. ఈ కుండీలో కూడా వేరే విత్తనాలు వేద్దామనేసి ఇది కూడా ఫిల్ చేసిన కుండీనే. దీంట్లో కూడా చూడండి ఎర్ర గలిజేరు, తెల్ల గలిజేరు రెండు కూడా కలిపి వచ్చిందనమాట. నేను ఇది కూడా వేర్లతో సహా హార్వెస్ట్ చేసుకుంటున్నాను చూడండి. ఆ చిన్న దాంట్లో కూడా ఎంత వచ్చిందో. ఇంక ఈ టబ్బు కూడా ఖాళీ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా ఈ ఆకుకూరలన్నీ పడి వేసినవి కాకుండా పడొచ్చినవి అన్నీ కూడా నేను టబ్ ఫిల్లింగ్ చేసి పెట్టుకున్న టబ్సేనండి. అందుకే నేను మొత్తం వేర్లతో సహా తీసేస్తున్నాను. ఇది ఒకటి ఏంటంటే ఇది గంగవాయిలాకు. ఈ ఎండాకాలం ఈ కూర చలవ చేస్తుంది అనమాట. ప్రకృతి అంటే ఎంత గొప్పదో కదా. మనకి ఏ సీజన్లో ఏ ఆకుకూర అయితే బాగా వస్తుందో అదే ఎక్కువ తినాలన్నమాట. ప్రకృతి కూడా మనకు అలాగే సహకరిస్తుంది అనమాట. ఇది చూడండి, ఇవన్నీ కూడా వేసినవి కాదని చెప్తున్నాను కదా. ఇప్పుడు ఇందులో పడొచ్చింది. ఇది కూడా చాలా వరకు అయితే దీంట్లో తోటకూర విత్తనాలు ఇదంతా కూడా తీసేస్తున్నాను. ఇది Orange కలరు మందార మొక్క అనమాట. అయితే ఈ పెద్ద కుండీలో పెడదామని అలా పెట్టాను. పెట్టి వాటిల్లో ఆటోమేటిక్గా పడొచ్చాయి. అయితే అంతా కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఇది ఇంకొక టబ్ అండి. దీంట్లో ఇది కూడా టబ్ ఫిల్లింగ్ చేసిందే చూడండి. 15 డేస్ అవుతుంది నేను అది అలా పెట్టాను అనమాట. వంకాయ మొక్క ఒకటి పెట్టాను, మిగతాదంతా ఆకుకూర మొలిచింది కదా. సరేలేండి ఒకసారి హార్వెస్ట్ చేసుకున్నాక అప్పుడు దానికి బలం ఎక్కువ బలం అందుతుంది. ఇప్పుడు ఇదంతా కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు వంకాయ ఉంది కదా, ఇంకా వేరే ఆకుకూర వేద్దామనేసి ఇవి తీస్తున్నాను. అంటే వేరే ఆకుకూర ఏంటంటే చూపిస్తానండి, అవి చూపిస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఎర్రగల్జేరు యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ, కిడ్నీలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, అంటే ప్రతిరోజు తాగి కషాయం రూపంలో తాగే వాళ్ళకైతే బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. నేనైతే కషాయాలు అయితే ఏం చేయను, వీటికి సంబంధించిన కషాయాలు చేయను. కానీ నేనైతే ఆకుకూర పప్పుకో పచ్చడికో దేనికో దానికి వాడతాను. ఇది కూడా పచ్చడి చేసుకోవచ్చు. చూడండి ఎంత వచ్చిందో అందులో కూడా. ఈరోజు అయితే బల్క్లో వచ్చిందండి, బాగా వచ్చింది. ఒక 3-4 డేస్కి అయితే నాకు పచ్చడికి కానీ దానికి సరిపోతుందండి. ఇది ఉత్తరేణి మొక్క అండి, ఒక్కటే వచ్చింది, పడొచ్చింది కదా. ఒక్కదాన్ని విత్తనాలు సేవ్ చేసుకుందామని ఆ ఒక్క ఆకు దాన్ని కూడా ఆకు కోసుకుంటున్నాను. పెద్ద పెద్ద ఆకులన్నీ తీసేసి ఇంకా మొక్క అలా ఉంచుతున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా నాటు తోటకూర అండి. చూడండి ఆకుల మీద అది మచ్చలాగా ఉంటుంది కదా, ఇది నాటు తోటకూర. ఇది కూడా వేసిందేం కాదు, పేడ ఎరువులో వచ్చిన విత్తనం అనమాట. ఒక్క విత్తనం వస్తే అది తోటంతా స్ప్రెడ్ అయిపోయింది. అంతే, మనం కొన్ని ప్రయత్నపూర్వకంగా వేయకపోయినా ఏదో ఒక రూపంలో అయితే మన తోటలో మనం గార్డెన్ స్టార్ట్ చేస్తే మనకి ప్రకృతి కూడా ఇలా మనకి హెల్ప్ చేస్తుంది అనమాట. అందుకనే ప్రతి ఒక్కరు కూడా గార్డెన్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇది నాటు తోటకూర అండి. ఇదిగోండి నాటు తోటకూరలో కూడా 2 రకాలు. ఇదేమో మచ్చ ఉంది కదండి ఆకుకూరలో, ఇది ఇంకా మంచిదన్నమాట, చాలా మంచిది. అయితే అన్నిట్లో పడి వచ్చింది కాబట్టి అలా కుండీలు ఖాళీ చేస్తున్నాను. అంటే మెయిన్ మొక్కలు అక్కడ ఉంచేసి ఈ మామూలు మొక్కలు తీసేస్తున్నాను. ఇక్కడ కూడా చూడండి చిలక తోటకూర, నార్మల్ తోటకూర చూడండి, ఇది గలిజేరు, ఎన్ని రకాలు ఉన్నాయో ఈ కుండీలు అయితే. ఇది అయితే కలగూర గంపలాగా మొత్తము. దీంట్లో 2 మెయిన్ చిక్కుడు మొక్కలు నేను పెట్టానండి. ఒకటి బొబ్బర్లు, ఒకటి చిక్కుడు రకం పెట్టాను. మిగతా అన్నీ కూడా కుండీ అంతా కూడా పడొచ్చిన రకమే, పడొచ్చిన విత్తనాలే ఆకుకూరలు.
చూడండి, ఇందులో కూడా పెద్ద పెద్దవి వేర్లతో సహా తీసేస్తున్నాను. చూడండి, ఇప్పటికే ఇంత వచ్చింది, ఇంకా ఉంది, కోస్తున్నాను చూడండి. ఇంక ఇదంతా పుదీనా అండి. ఇదైతే హార్వెస్ట్ చేయట్లేదు, ఇప్పటికే చీకటి అయిపోతుంది. చూడండి ఇది ఎంత అందంగా ఉందో ఈ ఫ్లవర్స్, నాటు ఫుల్ మొగ్గలతో ఉందండి. మనం ఎప్పుడు ప్రతిరోజు లిక్విడ్ ఫర్టిలైజర్ ఏదో ఒక రూపంలో ఇస్తున్నాం కదా, దాని బెనిఫిట్స్ అన్నమాట. అలా వచ్చింది. ఇది మెయిన్ నేనేం పెట్టానంటే పచ్చిమిర్చి మొక్క పెట్టాను. చుట్టూరంతా ఆవాలు పోసాను. ఎందుకు ఆవాలు కూర కోసం, ఆవకూర కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని ఆవాలు పోసానండి. అంటే ఎక్కడో ఒక విత్తనం పడొస్తే ఆ విత్తనానికి వచ్చిన ఆవాలే మళ్ళీ పోసాను ఆకుకూరకి. ఇది మళ్ళీ 1-2 ఉంచుకున్నాం అనుకోండి, మళ్ళీ తోటంతా స్ప్రెడ్ అవుతుంది. అది మన ప్రమేయం లేకుండానే తోటంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది. అయితే నేను ఇదంతా కూడా తీసేస్తున్నాను. ఇందులో కూడా ఎర్రగలిజేరు, తెల్లగలిజేరు అంతా పెరిగిందండి. అవి కూడా అంతా తీసేస్తున్నాను. ఆకుకూర అయితే మొత్తం తీసేస్తున్నాను, ఎందుకంటే నాకు పచ్చిమిర్చి మొక్క మెయిన్ అక్కడ ఆ కుండీలో వరకు పచ్చిమిర్చి మెయిన్ కాబట్టి ఇదంతా తీసేస్తున్నాను, ఖాళీ చేసేస్తున్నాను. చూడండి ఎంత వచ్చిందో, భలే ఫ్రెష్గా ఉంది, ఒక్క చుక్క మచ్చ కూడా లేకుండా. ఇంక ఇదేంటంటే ఈ పక్కన టబ్లో గ్రీన్ కాడలు తీగ బచ్చలు ఉంది కదండి, అవి విత్తనాలు పడి ఈ కుండీలంతా వచ్చినాయి చూడండి. పెద్దవి తీసేసాను, ఆ చిన్నోటికి బలం వస్తాయి కాబట్టి పెద్దవన్నీ తీసేసాను. చూడండి ఎంత మచ్చ లేకుండా, ఎంత చీడ లేకుండా ఎంత బాగుందో చూడండి. మొత్తానికి ఎంత వచ్చిందో ఆకుకూర చూడండి, ఎర్రగలిజేరు. ఇంక ఇదంతా కూడా ప్యాక్ ఆఫ్ మల్టీవిటమిన్స్ అనే అనుకోవాలండి. ఇలాంటి వారంలో ఒక 2 టైమ్స్ తిన్నా చాలు కదా. ఇది చూడండి గంగవాయిలాకు, ఇది నాటు తోటకూర, ఇదంతా చూడండి ఎంత వచ్చిందో. ఇదేమో ఉత్తరాయణ ఆకులు, ఇదేమో ఆవుకూర. ఇది మొత్తానికైతే ఇది. ఇంకా నెక్స్ట్ చెర్రీ టమాటాస్ అండి. వీటికి కూడా సర్వీస్ అయిపోయింది. 3 to 4 months నుంచి నేను వీటి నుంచి అయితే హార్వెస్ట్ తీసుకుంటున్నాను. ఇంకా లాస్ట్ స్టేజ్లో ఉన్నాయి కాబట్టి కొంచెం కాత తక్కువే వస్తుంది. అయినా నాకైతే ఈ సీజన్ అంతా ఫామ్లో కానీ ఇంటి దగ్గర టెర్రస్ మీద కానీ నాకు ఈ కాయలైతే నాకైతే చాలా ఉపయోగపడిందండి. ఇంకా నెక్స్ట్ మంత్ వరకు రావచ్చు. కాకపోతే ఇప్పటి నుంచి ఇంకా వేరే రకాలు కూడా స్టార్ట్ చేయాలి వేయడం విత్తనాలు. అంటే నార్లు పోసుకొని వెళ్తానని చెప్పా కదా, అవి స్టార్ట్ చేయాలన్నమాట. ఇప్పటికైతే ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇంకా నెక్స్ట్ దొండకాయలు, నాటు దొండకాయలు, పెన్సిల్ దొండ 2 టబ్బుల్లో 2 ఉన్నాయన్నమాట. అయితే అది ఒక సీజన్ అయిపోయాక కట్ చేసి మళ్ళీ స్టార్ట్ అయింది కదండి. స్టార్ట్ అయినాక వస్తున్న హార్వెస్ట్ ఇది. మళ్ళీ వంకాయలు, వంకాయ అయితే ఒకటే మొక్క ఉందండి. ఒక మొక్కకి ఆ 2 కాయలు వచ్చాయి. అంతకు ముందు రోజే హార్వెస్ట్ చేశాను కాబట్టి ఆ రోజు చాలా తక్కువే కనిపించాయి. ఇది బొండు మల్లి అండి.
తెలుసు కదా మీకు. ఇదంతా కూడా చాలా మొగ్గలు అయితే వచ్చినాయి. నేను ఈవినింగ్ టైంలో కదా ఇంకా కొంచెం అది విప్పుకునిందని నేను అది తీసేసాను. ఇది చంద్రకాంత ఫ్లవరు, 4 o'clock flower అంటారు కదా, ఇది కూడా సాయంత్రం పూట చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇంకా నెక్స్ట్ ఇది పుచ్చకాయ మొలిచిందండి, ఆటోమేటిక్గా అదే విత్తనాలు పడి మొలిచి వచ్చింది. సర్లే చూద్దాం అనేసి నేను ఉంచేసాను. ఇంక ఇదేంటంటే దీని నిండా అయితే మొక్క నిండా అయితే చీడండి. అంటే నేను ఇది మంచి కలర్ వైట్ రెడ్ కాంబినేషన్లో ఫ్లవర్ అని చెప్పి తెచ్చానండి. సర్లే నేనే బాగు చేసుకుందాం అనేసి నేను నర్సరీ నుంచే చీడున్న తెచ్చాను. కాకపోతే ఇక్కడికి వచ్చాక ఇంకా చాలా ఎక్కువైపోయింది. అయితే ఫస్ట్ ఏం చేయాలంటే ఇలాంటి చీడ వచ్చినప్పుడు ఫస్ట్ స్ప్రే, అంటే డైరెక్ట్ వాటి మీద స్ప్రే చేసేసి మళ్ళీ next day neem oil spray చేయాలి. నీమ్ ఆయిల్ కానీ మజ్జిగ స్ప్రే కానీ, మజ్జిగలో పచ్చిమిర్చి వేసి కానీ, లేకపోతే గోమూత్రం ఉంటే గోమూత్రం కానీ కలిపి స్ప్రే చేసామనుకోండి, ఒక 2-3 టైమ్స్ డే బై డే రోజు మార్చి రోజు కొట్టి, ఈ ఎల్లో కలర్ అయితే చాలా డేంజర్ అండి. అది వస్తే మొక్క పీల్చేస్తుంది అనమాట చెట్టుని. ఆ చీడ పోయేదాకా రోజు మార్చి రోజు స్ప్రే చేయాలి. ఇంకా నెక్స్ట్ ఇదేంటంటే 1 year back నేను కుండీలో తెచ్చి ఆవు పేడ స్టాక్ చేసి పెట్టుకుంటానని చెప్పా కదా, ఆ కుండీలో కూడా చూడండి దాంట్లో ఎంత వానపాములు సన్న సన్నవి స్టార్ట్ అవుతున్నాయి. అవి మనం మన కొత్తగా ఫిల్ చేసిన కుండీలో వేసామనుకోండి, అవి వాటిల్లో మనం ఫిల్ చేసిన ఆకులు కానీ కూరగాయలు కానీ తొక్కలు తిని అవి మళ్ళీ మనకి ఎరువులాగా పనికొస్తుంది. ప్లస్ ఏంటంటే మన మట్టిని కూడా గుల్ల చేస్తుంది అనమాట, అందుకు ఉపయోగపడుతుంది. అయితే ఇప్పుడు నేను ఇదేం చేస్తున్నానంటే నేను ఆకుకూర విత్తనాలు వేసుకుంటున్నాను కదా, టబ్ ఫిల్లింగ్ చేసిన ఆకుకూరలే కావచ్చు, కానీ మనకు పడొచ్చిన ఆకుకూరలన్నీ కొంచెం అయితే బలం తగ్గుంటుంది కదా. 15 డేస్ అయిపోయింది, మన ఆకుకూరలు బాగా వచ్చినాయి కదా ఇప్పటిదాకా హార్వెస్ట్ చేసింది. అయితే ఇప్పుడు ఇది నేను పైన ఈ మెట్లు పైన నుంచి వెళ్ళి ప్రతిరోజు వాటర్ ఈ మెట్లు పైనే తీసుకొని వెళ్తానండి నా గార్డెన్కి. గార్డెన్ అంటే అంత ఈజీ కాదు కదా, ఊరకనే అవ్వదు కదా. ఇలాంటి కష్టాలు మనం ఇష్టంగా ఉన్న వాటిని కష్టమైన భరించి చేసుకుంటాం కాబట్టి చేసుకోవాలి కూడా. ఖాళీగా కూర్చొని హేట్రెడ్ స్ప్రెడ్ చేసే కన్నా ఇది మంచి పని కదండి. నాకైతే ఇదే ఇష్టం, నేనైతే ఇది చేస్తున్నాను. అయితే ఇది ఫస్ట్ నేను ఏమేస్తున్నానంటే కొండపిండి ఆకండి. లాస్ట్ టైము నేను ఉన్నా కానీ మర్చిపోయి మొక్కలు తెప్పించేసుకున్నాను అనమాట లైట్ వెయిట్ టెర్రస్ గార్డెన్ నుంచి. అయితే నేనేం చేస్తున్నా, అది ఏదో కుండీలో వస్తాయి కదా అనేసి అలా ఇది నేను బాగు చేసిన మందార మొక్క అండి. నేను స్ప్రే చేశాను కదా ముందు రోజు, చూడండి ఈరోజు కొంచెం కనిపించట్లేదు, ఏదో 1-2 అక్కడ కనిపించినా నలిపేశాను. ఇంక ఇవి నేను ఈరోజు వేసే ఆకుకూరలు అనమాట. ఇది ఫస్ట్ ఆరెంజ్ తోటకూర. నేను ఇక్కడ ఆకుకూర తీసేసాక ఖాళీ చేసిన టబ్లో వేస్తున్నానండి. ఇది ఆరెంజ్ తోటకూర అండి, ఫస్ట్ టైం వేస్తున్నాను. సాయిలీల స్టోర్ నుంచి తెప్పించిన విత్తనాలు అనమాట. పైన ఆవు ఎరువు, ఇప్పుడు కింద 1 ఇయర్ బ్యాక్ ఎరువు అన్నాను కదా, అది దానిపైన చల్లాలి. అంటే అదే కాదు, నాకు అది ఉంది కాబట్టి నేను వేస్తున్నాను. కొంచెం నీళ్ళు చిలకరియాలి. ఇంకొక 1 డే 1 వీక్లో మనకి కొంచెం మళ్ళీ చూపిస్తానండి మీకు మొక్కలు వచ్చాక. ఇది మౌంటైన్ స్పినాచ్ అంటారండి, చక్రవర్తి ఆకుకూర అంటారండి దీన్ని. ఇది నేను అంతకుముందు ఒకసారి పెంచాను, అంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు మా పాతింటి దగ్గర ఉన్నప్పుడు పెంచాను. ఇది మళ్ళీ నేను మీకు చూపిస్తున్నానండి. దీంట్లో కూడా హెల్త్ బెనిఫిట్స్ ఇవి పెరిగాక వీటి గురించి సపరేట్గా ఒక వీడియో చేస్తానండి. చక్రవర్తి ఆకుకూర, ఇది రాజుల కాలం నాటి ఆకుకూర అంట. వీటిలో కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. ఇది ఆకుకూర వచ్చాక నేను హార్వెస్ట్ చేసే రోజు మీకు దీని గురించి సపరేట్గా చెప్తాను. ఇది ఎస్ఆర్ అని ఇచ్చారండి. అది ఏంటో తోటకూరే కానీ ఏ రకమో మరి వస్తే కానీ తెలియదు, రెడ్ అనుకుంటున్నాను. ఈ 2 కుండీలు ఫిల్లింగ్ చేసిన కుండీలేనండి. ఇంకా వీటిల్లో వేస్తున్నాను. నా మెయిన్ మొక్క ఏంటంటే ఈ చిక్కుడు, చిక్కుడు పక్కన ఇవి వేసి పైన ఈ ఎరువు వేసేస్తున్నాను. ఇంకొక 1 వీక్లో మనకి మంచిగా మొక్కలు వస్తాయి, చూపిస్తాను. ఇవన్నీ కూడా ఆ తోటకూర అంతా కూడా ఒక 1 వీక్ 10 డేస్లో మంచిగా మొక్కలు, హెల్దీ మొక్కలుగా స్టార్ట్ అవుతాయండి. అది వచ్చినప్పుడు నేను మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాను. ఇంకా విత్తనాలు వేసాక మనం విత్తనాలు సన్నగా ఉంటాయి కదా, అంటే నాకు ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను అలా డైరెక్ట్ చేత్తో వేస్తున్నానండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఇసుక కలుపుకొని ఆ విత్తనాల్లో, అంటే ఈవెన్గా స్ప్రెడ్ అవ్వాలని వేయాలనుకుంటే ఇసుక కలుపుకొని కూడా వేసుకోవచ్చు. కానీ నేను 6-7 ఇయర్స్ నుంచి చేస్తున్నా కాబట్టి నాకు ఎక్స్పీరియన్స్ కాబట్టి నేను అలా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఏంటంటే వైట్ తోటకూర, చందమామ తోటకూర, అంటే కాడలు వైట్గా ఉంటాయి అన్నమాట, గ్రీన్ ఆకులు వస్తాయి. ఇది కూడా వచ్చినప్పుడు నేను చూపిస్తానండి. ఇంకింతే అండి నేను ఈరోజు తోటలో చేసిన పని, హార్వెస్ట్ కానీ. ఈరోజు అయితే ఆకుకూరల విషయంలో అయితే కన్నుల పండుగగా ఉందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నా ఫ్యామిలీకి ఇలాంటి ఆకుకూర నేను పెంచుకొని నేను చేసి పెట్టుకుంటున్నానంటే నాకు అదే కావాలి కదండి. ఇంక అంతకన్నా హ్యాపీ ఏముంటుంది. ఎంత బంగారము, డబ్బు, పట్టు చీరలు కొనిచ్చినా ఈ ఆనందం ఉండదండి. నా విషయంలో అయితే నేనైతే అదే అనుకుంటాను. ఇంకింతే అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye అండి.